Hi guys, welcome to our channel harinireddyvlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి. మా అక్క హైదరాబాద్ వెళ్ళింది అని చెప్పాను కదా, ఇప్పుడైతే నేను మా డాడీ అయితే వెళ్ళి అక్కనైతే తీసుకొని వచ్చేసాం. మా అక్క అయితే భోగి ముందు రోజు అయితే వచ్చింది. అండ్ మా భోగి చూసారా, ఇలా అయితే జరిగింది. ఈ వ్లాగ్లో అయితే మీకు భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే చూపించేస్తాను, చూసేసేయండి. ఇక్కడైతే మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే భోగి చేసుకుంటున్నాము. మేమైతే మార్నింగే 4 o'clockకి లేచి అయితే భోగి వేసాం.
దగ్గరికి వెళ్ళు, అది ఇక్కడ కనిపించదు. ఇక్కడ దగ్గరికి రా. చిన్నగా ఇసిరే బాగా దగ్గరకు వచ్చి పెట్టు.
చిన్నగా.
हाँ, हमको तो दादा क्या करते हैं, लकड़े है तो रहता ही कुछ पत्ता जल जाता।
మేమైతే ఇలా భోగి వేసుకున్న తర్వాత కొంచెం ఎండబడిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయాము. ఆ తర్వాత ఇక్కడికైతే బుజ్జి మేకపిల్ల అయితే వచ్చింది, దాంతో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. నేనైతే ఈ భోగికి ఇలా రెడీ అయ్యాను. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఆఫ్టర్నూన్ వరకు ఉండి ఇంకా స్టార్ట్ అయిపోయాం నెల్లూరుకి. నెల్లూరుకి వచ్చిన తర్వాత ఈవినింగ్ అలా చిల్ అవుదామని అయితే పార్క్కి అయితే వచ్చాం. మేము పార్క్లో ఎలా ఎంజాయ్ చేసామో చూసేసేయండి. ఈ పార్క్కి అయితే నేను ఇంకా అక్క, హనీష్, శాన్వి అయితే వచ్చాం.
ఆమెను పిలువు.
బా షటిల్ తెచ్చుకుంటే బాగుండేది. షటిల్ తెచ్చుకోండి అంటే
షటిల్స్ లేవు.
తెచ్చారు మళ్ళా. గేమ్స్ ఏం లేదు, దా ఆడుకోవచ్చు, ఎంజాయ్. గేమ్స్ కిడ మనీ ఏం లేదు. Shanvi.
Hi guys.
తన వెయిట్ తన్నే లిఫ్ట్ చేసుకో నువ్వు.
అంత వెయిట్ ఉన్నావు నువ్వు. కానీ కానీ ఇంకా రా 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 రా, ఇంకా ఇంకా ఇంకా. వదిలే. చూడు రాని వాళ్ళతో ఏం పని.
నువ్వు దిగు. చేతులు ఏ ఎంత దాకున్నావు?
అవును అవును అవును, చెయ్యి.
ఎంత?
రాదని చెప్పు అయితే. 80 అదో.
అక్క.
అదో చేస్తున్నా.
కన్నయ్య కరెక్ట్.
పడింది.
ఎందుకు సాహసాలు చేస్తున్నావు?
చెయ్యాలని నిన్ను అందుకే చేసా.
నీ కరెక్ట్ చెప్పనా? అదో.
కానీ ఎక్కడో కొట్టుకున్నాడు, ఏమైందిరా?
అవి హనీష్ కరెక్ట్. నువ్వు దేనికి పనికిరావు.
అమ్మాయి డ్రెస్.
ఆ, మళ్ళా షాను ఎక్కిరించాను దానివయ్యా నువ్వా?
ఇదా? ఓయ్, జాగ్రత్త చాలు.
She waste.
అలా అదిగా.
Shanu very good.
ఓకేనా? ఇది సైకిల్ నేర్చుకోవడానికి ఈజీ ఇది.
నీకు వచ్చి సైకిల్ తొక్కుతుంటావు.
కాదు.
నొప్పి పుట్టది తెలుసా?
2, 1, go.
పడితే ఇక లాభం.
నేను రన్నింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి స్పీడ్.
అని
ఆంటీ, ఇది ఎట్లా చేస్తారు?
అది అబ్బాయి కాళ్ళు పెట్టుకున్నాడు కదా, కింద పెట్టు. పెట్టుకొని కనుక్కోండి, నేను చూపిస్తాను. అంతే, పట్టుకొని మళ్ళీ మళ్ళా పండుకో. కాళ్ళు చుట్టూ పెట్టుకో. అలా కాదు, కింద పెట్టుకోవాలి కాళ్ళు. అట్లా.
ఇది పాపం బాగా కష్టపడుతుంది.
From Nellore.
అన్నట్లు.
Going to Hyderabad friends.
ఓయ్ వదులు అమ్ము.
అమ్మ చిన్నపిల్లము వ్లాగ్ లో కానీ.
Very good Shanvi. ఇటు చూడు, నా వైపు చూడు, నా వైపు చూడు, బ్యాక్ నుంచి. Very good.
అమ్మా అమ్మో.
అంతే అంతే.
అదే పనిచేస్తుందా?
ఏంటది? నుంచిరా దో, ఇదిరా దో, ఇటు పక్క నుంచిరా.
అది ముందే అట్ట అట్ట ఉంది.
అమ్మాయి వస్తుంది అటు పక్క నుంచి.
చాలు చాలు చాలు. What is that? What is అయ్యో, బ్యాలెన్స్ లేదా?
తీసుకోమని చెప్పు.
Tarzan!
Next please.
అమ్ము,
అది ఏమైనా పట్టుకుని చూడు, చెయ్యి.
అమ్ము వచ్చి పుష్ చేయి.
Next one.
అమ్ము వచ్చి పుష్ చేయి ప్లీజ్. అమ్ము, అమ్ము ప్లీజ్, కంటెంట్ కోసం అమ్ము, కంటెంట్
పిలుస్తున్నా.
పట్టుకో.
గట్టిగా పుష్ చేస్తావు. ఈరోజు నేను భయపడాలా? వచ్చా అంటున్నాను అన్న. యా, మళ్ళీ చేస్తున్నా.
నేను నేను నేను
ఉండు. Yeah!
నన్ను ఊపరే హనీ, నన్ను ఊపు.
Tarzan!
అన్నయ్య, నన్ను కూడా ఊపు.
All right, do not be.
అమ్మో, కానీ నాకు రెడ్, నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం. ప్లీజ్.
నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం. అమ్ము డబ్బులు ఇప్పేసాము. నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం లేశాను.
నాకు రెడ్ ఇష్టం.
నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం లే.
కాబట్టి దిగేసాయి.
చాలా స్వామి.
పడిపోతు పడిపోతు పడిపోతు.
అమ్మో,
సారీ
చాలు. అమ్మో,
అదే కాదు, వద్దు మాజా వద్దు, స్ప్రైట్ వద్దు, వద్దు స్ప్రైట్ వద్దు.
అన్నయ్య, ఇప్పుడు నాకు అప్పుడు ఊపావు, నన్ను ఎప్పుడు ఊపుతావు? రేపు ఊపుతావా?
రేపు మన ఊరికి వెళ్తున్నాం.
లేదు, నన్ను
యో,
వస్తున్నా,
హాయ్ అక్క, చూడక్క, అక్షగా అక్క, రెడీయా?
మళ్ళీ వస్తా.
ఫోన్ నాకు పట్టుకుంటా.
ఆ?
ఫోన్ నాకు.
ఫోన్ పట్టుకో.
యో,
వాళ్ళ దగ్గర అక్కడ ఖాళీగా ఉన్నారు.
చెప్పు ఏంటే.
ఓం బగ బగ బి. అలా కాదు.
ఓయ్ అలా కాదు, 3 మంకీస్, 3 మంకీస్ పోస్ట్ పెట్టండి.
ఓయ్. ఆ?
3 మంకీస్.
నువ్వు ఇదో ఇలా కూర్చున్నావా? ఆ?
నువ్వు కళ్ళు మూసుకొని నేను నోరు మూసుకుంటా, అప్పుడు చెవులు మూసుకుంటుంది.
నేను కళ్ళు మూసుకుంటా.
ఆహా, నేను చెవులు మూసుకుంటా.
ఏదో ఒకటి నువ్వు నోరు మూసుకో. రెడీ?
బాగా కారు మీద కూర్చో.
ఓం తక్కడ దివి తక్కడ దివి
మూసుకోవడానికి
అరే ఇలా కూర్చోండి, కూర్చో ఇలాగా.
థా.
ఆడొద్దు, ఇట్లాగే బాగుంటుంది.
ఓం తక్కడ దివి తక్కడ దివి థా.
రెడీ?
నువ్వేం మూసుకుంటావా కళ్ళు?
నువ్వు ముక్కు
చాలు, నువ్వు చెవులు మూసుకో. చెవులు మూసుకో,
రెడీ స్టడీ గో.
మూసుకో.
ఓకేనా? డన్.
కరెక్ట్. నేను ఆగదు, ఇలా ఇలా వచ్చి ఇలా కళ్ళు మూసుకోవాలి.
ఇదిగో వెనకాల సైడ్ సైడ్ ఉంటే బాగుంటుంది. నువ్వు
నా చెవులు మూసుకుంటాను. అక్క నా దగ్గర మంచి అక్క
త్రీ మంకీస్ తోకలేదు, అది బాధ అయిపోయింది.
అక్క అక్క నా దగ్గర మంచిది ఉంది. సరే నువ్వు ముందుకు వచ్చి కూర్చో, ప్రాపర్ ఇక్కడ కూర్చో, ముందు ముందు ఇక్కడ అమ్మ ముందు కూర్చో, కూర్చో కూర్చో నార్మల్గా.
అద్మాస్ వేసుకొని కూర్చో.
ఓం తక్కడ దివి తక్కడ దివి థా.
నువ్వు వచ్చి కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో. ఏ షాను, ఏ అది అవర్లు.
అనే మూసేద్దాం రారా.
అనే అమ్మ అక్కడ పని కదా, నువ్వు వెళ్ళిపో. అనే నువ్వు నా పక్కన కూర్చో. ఇట్లా అందరు కళ్ళు మూసుకోండి.
నేను చెప్తా, నువ్వు కళ్ళు మూసుకో.
నువ్వు అది మూసుకో ముందు.
చాలా కళ్ళు మూసుకో, చెప్పించి అక్క చెప్పక్క.
అన్నుకేమైంది? అన్నంలో ముక్క తక్కువ.
అన్నంలో పెరుగు లేదు, మా షాను తిరుగులేదు.
నేను పోతున్నా.
అన్నాను.
వద్దొద్దు అంటే వెళ్ళకూడదు.
ఓం తక్కడ దివి తక్కడ దివి తక్కడ దివి.
అప్పటికి అసలు ఇలా పిచ్చి పెట్టింది. నేను చేత సుఖీగో.
అమ్మా గుచ్చుకుపోయి పడుతుంది. అక్క అక్క నేను ఒక
ఆహా, ఫస్ట్ బ్యాగ్ బెండ్ అమ్మా. షన్ను కూడా.
ఇది స్వీట్ సబ్జా, ఇది మసాలా సోడా, ఇది రైస్, అది బజ్జీ.
ఇప్పుడైతే వంట మేము తింటున్నాం. Let's see, let's taste. Hi, say hi యార్.
టేస్ట్ ఎలా ఉంది?
భలే ఉంది.
ఎలా ఉన్నాయి? ఎక్కువ ఉంది. తినాలి, తినాలి.
తినాలి, తినాలి.
Will do it, Ammu will do it, Harini will do it, Harini will do it.
Okay. Cheers! Mama! Cheers, Ammu! Cheers! తాగు తాగు, ఇలా పెట్టుకో.
చేయి, నువ్వు కూడా ఆరెంజ్ టేస్ట్ చేయి.
వావ్, ఎంత బాగుంది షను, ఎంత తాగుతావు నువ్వు. Wow wow wow.
Oh my god, wow.
Wow.
అంతే guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Harini Reddy vlogs and don't forget the bell icon.
దారిలోనే చికెన్ పకోడా తింటున్నారు.
ఆహా.
ఎలా ఉంది కానీ?
అక్కడ చూడండి, ఎన్ని పీసెస్ అనుకుంటున్నారు. బాగుంది. పెద్దమ్మకి ఇలా పెద్దమ్మ.
ఈ భోగి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy Vlogs and don't forget to hit the bell icon.